నగరపాలక సంస్థ పోలింగ్ కౌంటింగ్ ప్రక్రియకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా karimnagar నగరంలో శుక్రవారం రోజు ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలను అధికారులతో కలిసి సందర్శించారు. పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్, కౌంటింగ్, బ్యాలెట్ బాక్సులు భద్రపరిచే గదికి సంబంధించి ఏర్పాట్లను తనిఖీ చేసి పరిశీలించారు. ఇక పోలింగ్ కౌంటింగ్ ప్రక్రియపై అధికారులకు పలు సలహాలు సూచనలు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఎన్నికల నిర్వహణ ప్రక్రియలో భాగంగా ఏర్పాటు చేసిన చింతలకుంట, దుర్సేడు ఎస్ఎస్టీ చెక్పోస్టు పాయింట్లను సందర్శించి పరిశీలించారు. అనంతరం చెక్పోస్టు తనిఖీ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ పోలింగ్ కౌంటింగ్ ప్రక్రియకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో పోలింగ్కు కావలసిన అన్ని వసతి సౌకర్యాలు కల్పించాలన్నారు. పోలింగ్ సామాగ్రి, బ్యాలెట్ బాక్సులతో పాటు కావలసిన ఫర్నిచర్ సిద్ధం చేయాలన్నారు. అంతేకాకుండా బ్యాలెట్ బాక్సులు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లో లైటింగ్, ర్యాక్లు ఏర్పాటు చేయాలన్నారు. కౌంటింగ్ హాల్ కూడా కావలసిన సదుపాయాలు త్వరగా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Dilip Kumar, S E Raj Kumar, E E Sanjeev Kumar, D C P Basheeruddin, A C P Venu పాల్గొన్నారు.